అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ ఇంకా చాలా టేస్టీ రెసిపీ తాటి బూరెల్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపించిపోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఇంకా రెసిపీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కోసం నేను ఒక తాటికాయని తీసుకున్నాను. దీని నుండి పల్పుని తీసుకోవాలి. బియ్యం జల్లించే జల్లెడ కానీ లేదా ఒక స్ట్రైనర్ కానీ తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేదా కూరగాయలు తురుముకునేది ఉంటుంది కదా, దానిపైన కూడా తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను ఒక కప్పు పల్పుని తీసుకున్నాను. ఒక కప్పు పల్పుకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు తురిమిన కొబ్బరిని వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో అరకప్పు బెల్లం, ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఇంకా ఒక కప్పు బియ్యం పిండి, ఈ రెండు కూడా సమానంగా తీసుకోవాలి. తాటిగుజ్జు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు బియ్యం పిండి, ఈ రెండు కూడా సమానంగా తీసుకోవాలండి. ఇంకా బెల్లం అయితే అరకప్పు తీసుకున్నాను. ఒక్కొక్క తాటిపండు అయితే బాగా స్వీట్ ఉంటుంది, అప్పుడు మీరు తగ్గించుకుని తీసుకోండి. ఇంకా ఇది ఒక పదిహేను నిమిషాలు బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. మళ్ళీ పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా తాటి బూరెల్ని చేసుకుని వేసేసుకోవాలి. ఈ తాటి బూరెల్ని ఇలా రౌండ్గానే కాకుండా అప్పాల్లా కూడా చేసుకుని వేసుకోవచ్చండి. కొంతమంది అయితే అలాగే చేసుకుంటారు. ఈరోజైతే నేను ఈ వీడియోలో అయితే రౌండ్గా చేసి చూపించాను. మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా ఏం తీసుకోవు. పైన క్రిస్పీగా లోపల చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. తాటి బూరెలు అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా మీరు కూడా ఒకసారి ఇలా తాటి బూరెల్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.